గోదర్ఖనిలో కార్లు కుదువ పెట్టుకుని మోసాలకు బెదిరింపులకు పాల్పడుతున్న నిందితుడు అరెస్ట్ చేశారు నిందితుని పట్టుకుని విచారించి నిందితుడు ఎవరు ఎవరి వద్ద కార్లు పెట్టాడో వారి వద్ద నుండి నాలుగు కార్లు స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు నిందితుడు గోదర్ఖని ఎల్బీనగర్ కు చెందిన మారేపల్లి ప్రణయ్ భాస్కర్ జూపాక పుష్పలత సప్తగిరి కాలనీకి చెందిన వనం శ్రీనివాస్ వీరిని అరెస్ట్ చేసినట్లు ఏసీపీఎం రమేష్ మరియు వన్ టౌన్ సిఏ ఇంద్రసేనారెడ్డి తెలిపారు నిందితుని పట్టుకుని కార్లు స్వాధీనం చేసుకోవడం కోసం కృషి చేసిన హెడ్ కానిస్టేబుల్స్ రమేష్ సాధనందం కానిస్టేబుల్ మధుకర్ రమేష్ లను ఏసీపీ అభినందించారు గోడ ఆర్కనికి చెందిన గోడ అనే అతను వేరే చోట వచ్చి చేయిస్తా చదివిస్తాను చెప్పేసి అంటే దానికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది కారు ఇచ్చేస్తే ప్రణయ్ భాస్కర్ ఏం చేశారంటే ఈ కారు తీసుకొని పోయి వేరే వాళ్ళ దగ్గర దాన్ని కిరాయికి పెట్టి ఆ డబ్బులు తిరుపతికి ఇచ్చే విధంగా ఒప్పందం కూర్చుకొని కొద్ది రోజుల తర్వాత దాన్ని డబ్బులు ఇవ్వకుండా ఆ కార్ తీసుకొచ్చి ఇతను తన సొంతానికి వేరే వాళ్ళ దగ్గర పిలవబెట్టి డబ్బులు వాడుకొని మోసం చేయడం చేసినప్పుడు నాకు డబ్బులు ఇవ్వట్లేదు కారు ఇవ్వట్లేదని దాని ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది గోదాఖండ్ వంట ఆధ్వర్యంలో కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది దీనిలో ఈ ప్రణయ్ భాస్కర్ నేతను గోడ తిరుపతి అనే ఒకరి దగ్గరనే కాకుండా ఇంకా ముగ్గురు నలుగురు దగ్గర ఇదే విధంగా కార్లు వీటికి రెండు పెట్టిస్తానని చెప్పి చెప్పి మోసం చేసి కొద్ది రోజులు ఆ కార్లను వాళ్ళకి సంబంధించిన కార్లను కొద్ది రోజులు రెండు పెట్టి ఒక రెండు మూడు నెలలు డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఆ కార్లను తీసుకొచ్చి నా సొంతానికి కూడా లేదంటే సంతానం వేరే వాళ్ళ దగ్గర వాటిని చూడబెట్టి ఆ డబ్బులు నేను వాడుకొని మోసం చేశారు గ్రమంలో లోపల ఈ మోసం బయట ఈ ప్రణయ్ భాస్కర్తో పాటు ఇంకా అతనికి సంబంధించిన ఇద్దరు పుష్పలత శ్రీనివాస్ అనే వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టు పరిశోధనలో తెలియదు ఈ ప్రణయ్ ను కోర్టు పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి నాలుగు కార్లు ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకొని ఈ రోజు పంపడం జరుగుతుంది ఈ సందర్భంగా గోదావరి కని ప్రాంత ప్రజలకు ఇంకా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే తెలిసిన వారు అయినప్పటికీ కూడా వెహికల్స్ ఎవరైనా అత్యవసరం ఉంది వెహికల్స్ పొదవెట్టి డబ్బులు కావాలంటే వాటి యొక్క పూర్తి వివరాలు తెలుసుకోకుండా వాటి ఓనర్ల గురించి పూర్తిగా తెలుసుకోకుండా డబ్బులు ఇచ్చి మోసం అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలిసిన వారే ఎక్కువ మోసం చేస్తారు ఆ తెలిసి ఎంత తెలిసిన వారైనప్పటికీ కూడా వేరే వాళ్ళ వెహికల్ తీసుకొచ్చి పెట్టినప్పుడు కానీ లేకుండా మరే ఇతర తాకట్టు పెట్టే క్రమం లోపల ఎలాంటి ఆశలకు ఎక్కువ వడ్డీలకు ఆశలకు పోయి మోసపోవద్దు ఏదైనా ఉంటే పోలీసు వారికి తెలియజేయాల్సిందే పోతాం ఈ సందర్భంగా గోదావరి ప్రాంత ప్రజలకు పోలీసు వారు విజ్ఞప్తి ఏంటంటే తెలిసిన వారు అయినప్పటికీ కూడా వెహికల్స్ ఎవరైనా అత్యవసరం ఉంది వెహికల్స్ పొదవబెట్టి డబ్బులు కావాలంటే వాటి యొక్క పూర్తి వివరాలు తెలుసుకోకుండా వాటి ఓనర్ల గురించి పూర్తిగా తెలుసుకోకుండా డబ్బులు ఇచ్చి మోసం పోతని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలిసిన వారే ఎక్కువ మోసం చేస్తారు ఆ ఎంత తెలిసిన వారు అయినప్పటికీ కూడా వేరే వాళ్ళ వెహికల్ తీసుకొచ్చి పెట్టినప్పుడు కానీ లేకుండా ఇతర తాకట్టు పెట్టే క్రమంలోపల ఎలాంటి ఆశలకు ఎక్కువ వడ్డీలకు ఆశలకు పోయి మోసపోవడం ఏదైనా ఉంటే పోలీసు వారికి తెలియజేయాల్సిందే పోతాం